ఇంత పైకి వచ్చి ఇన్ని ఏర్పాట్లు చేయడం అనేది దేవుడి ప్రత్యేకత అండి. దేవుడి కృపతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ మా YVN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ YVN channel.
Hyderabad మండలంలోని లక్ష్మీపురం గ్రామం కొండ మీద ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడి చాలా పేరు ప్రఖ్యాతలు ఉండి దినదిన ప్రవర్ధమానం అవుతుందండి.
వస్తున్నామండి. మాది శంఖవరం అండి. కానీ మాకు చాలా బాగుందండి. ఈ గుళ్ళో అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి.
ఆ విగ్రహాన్ని పెట్టాలా, ఇక్కడ మంచి ప్రాబ్లం అవుతుంది అని పాయకరావుపేటలో వ్యక్తులు, లక్ష్మీపురంలో వ్యక్తులు కూడా ఈ అందరూ కలిసి
గుడి కూడా టెంపుల్ లోపలికి వెళ్తే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అది కూడా దాతలు పట్టించుకొని కొద్దిగా దీన్ని ఇంకా డెవలప్ చేసి భక్తులకి దీన్ని సౌకర్యంగా ముందుకు తీసుకొస్తారని, మీరు తీసుకొస్తే ఇటువంటి భక్తులు ఇంకా అశేషంగా మన తుని, లోవా, అన్నవరం, తిరుపతి ఇటువంటి దేవస్థానాలకు ధీటుగా ఇది కూడా వెలుస్తుందని నేను చెప్పడం జరుగుతుంది.
మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా
పాయకరావుపేట పక్కన పిఎల్పురం దగ్గర ఉన్న గాడికొండ వద్ద అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం వద్ద జరిగిన అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొని నా అనుభవాన్ని మీ ముందు ఉంచుతున్నా. భూమి మీద వైకుంఠాన్ని చూడాలంటే ఇదే స్థలం. రెండు కళ్ళను రెండు కుండల్లా నింపేంత శాంతి, పచ్చదనం, పవిత్రత. ఫారెస్ట్ మధ్యలో నిలిచిన ప్రాచీన అనంత పద్మనాభ స్వామి గుడి ఎవరో తీర్చిదిద్దిన దేవాలయం కాదు. కొన్ని సంవత్సరాల క్రిత గాలికొండ వద్ద వెలిసిన ఆశ్చర్యకరమైన దేవస్థానం అనంత పద్మనాభ స్వామి వారి దేవస్థానం. ఈ పవిత్ర స్థలానికి వచ్చే భక్తులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చెప్పాలంటే పిఎల్పురం దాటి వెంటనే ట్రాక్ దాటాలి. ఆ వెంటనే పోలవరం కాలువ. ఈ కాలువపై ఉన్న బ్రిడ్జికి సేఫ్టీ గ్రిల్స్ కూడా లేవు, చాలా ప్రమాదకరం. ఆ తర్వాతే గాడికొండకు వెళ్ళే అడవి మార్గం. పాదయాత్రగా కష్టాల పడుతూ భక్తులు స్వామివారి కోసం వస్తున్నారు. ఒక్కసారి సిమెంటు రోడ్డు లేదా తారు రోడ్డు వేసినా లక్షలాది మంది భక్తులు సులభంగా రాగలిగేలా ఉంటుంది.
ఈ పవిత్ర స్థలానికి కావలసినవి మూడు మాత్రమే: రోడ్డు సౌకర్యం, గర్భగుడి విస్తరణ, పాడైన ధ్వజస్తంభం పునర్నిర్మాణం, భక్తుల కోసం షెల్టర్, మండపాలు. ఒక్క దాత ముందుకొస్తే ఈ ఆలయం అన్నవరం, తిరుపతిలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎవరు వచ్చినా ఒకటే మాట అంటున్నారు, అనంత పద్మనాభ స్వామి దగ్గర మొక్కితే వచ్చే ఏడాది కల్లా చెల్లిపోతుందని, కుండబద్దలగొట్టినట్లు కోరికలు తీరిపోతాయని భక్తులు చెబుతున్నారు.
నమస్తే అండి, మేము పిఎల్పురం గ్రామానికి చెంది పైన జగన్ సైట్లో నివసిస్తున్నామండి. ఇక్కడ ప్రతి సంవత్సరం విష్ణాలయంలో దేవుడికి గొప్పగా అన్నదానం చేస్తారండి. చాలా మంది భక్తులు వస్తారు. చుట్టుపక్కల 50 ఊళ్ళ నుంచి దగ్గర దగ్గర జనం వాళ్ళు వస్తారండి. ఆ దేవుడి కృప వల్ల అందరూ ఇక్కడ క్షేమంగా ఉంటారండి. అలాగే ఇంత పైకి వచ్చి ఇన్ని ఏర్పాట్లు చేయడం అనేది దేవుడి ప్రత్యేకత అండి. దేవుడి కృపతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ మా YVN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ YVN channel.
Hyderabad మండలంలోని లక్ష్మీపురం గ్రామం కొండ మీద ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడి చాలా పేరు ప్రఖ్యాతలు ఉండి దినదిన ప్రవర్ధమానం అవుతుందండి. ప్రతి సంవత్సరం ఏటికేడు కూడా వాళ్ళు కూడా బాగా నిర్వహించి భోజనాలు అటు ఏర్పాటు చేసి చాలా బాగా చేస్తున్నారండి. మొత్తం ఈ చుట్టుపక్కల 10 గ్రామాల వాళ్ళు కూడా ఆటోల మీద బళ్ళ మీద బయలుదేరి వస్తున్నారు. అనంత పద్మనాభ కూడా చాలా ఫేమస్ అండి. అతను దగ్గరికి ఒకసారి వచ్చిన వాళ్ళకి అతని కోరికలన్నీ నెరవేరుతాయండి.
నుంచి వస్తున్నామండి. మాది శంఖవరం అండి. కానీ మాకు చాలా బాగుందండి. ఈ గుళ్ళో అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయి. కానీ రోడ్డు ఒకటే కొంచెం బాగానే చేస్తున్నారు, కానీ కొంచెం రోడ్డు వేస్తే బాగుంటుందండి.
ఈరోజు కార్తీక మాసం 15వ తేదీన జరిగిన అన్న సంతర్పణ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి, పట్టణాల నుంచి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి అన్నప్రసాదాన్ని తీసుకుంటున్నారు. దాతల అందరికీ ఒక్కటే నా విజ్ఞప్తి, ఈ పవిత్ర ఆలయానికి రోడ్డు కావాలి, భక్తులకు షెల్టర్లు కావాలి, ధ్వజస్తంభం కావాలి, చిన్న చిన్న అభివృద్ధి పనులు కావాలి, గుడిని ఇంకా అభివృద్ధి చేసి పెద్ద గుడి కట్టాలి. హిందూ సంఘాలు, ట్రస్టులు, దాతలు, సేవా సంస్థలు ఎవరో ఒకరు ముందుకు వస్తే ఈ అడవి మధ్యలో ఉన్న పవిత్ర స్థలం అద్భుతమైన క్షేత్రంగా మారుతుంది. ఆలయ కమిటీ సభ్యులు కూడా మా YVN news ద్వారా ఈ విజ్ఞప్తిని అందిస్తున్నారు.
ఈ పుణ్యక్షేత్రం ఎలా ఉందో, భక్తులు ఎంత భక్తి శ్రద్ధలతో వచ్చారో మీరు చూడడానికి నేను తీసిన వీడియోని తప్పగా చూడండి. ఇది నా రెండో వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా YVN news channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ప్రతి షేర్ ఒక గుడికి ఒక దాతను చేరుస్తుంది. మీరు ఇచ్చే ప్రతి షేర్ ఈ గుడికి ఒక దాతను చేరుస్తుంది. అనంత పద్మనాభ స్వామి వారి సేవలో మనది ఒక పాత్ర అవుతుంది. ధన్యవాదాలు. జై అనంత పద్మనాభ స్వామి.
ఈ ప్రమాదం చూడండి ఒకసారి, ఎటువంటి వంతెనకి ఎటువంటి కూడా రక్షణ కూడా లేని విధంగా ఉంది ఇక్కడ. ఇటువంటి రక్షణ కూడా నిర్మించి భక్తులు వెళ్ళడానికి రోడ్డు మార్గం అయినా సరే ఈ ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం నుండి ఎంతో ఎక్కువ అమౌంట్ వస్తుంది కాబట్టి ఆ అమౌంట్ని ఈ లక్ష్మీపురం పడా లక్ష్మీపురంలో ఉన్న అనంత పద్మనాభ స్వామికి మీరు కొద్దిగా దానం చేసి ఈ రోడ్డును బాగు చేస్తారని, అలాగే ఈ బ్రిడ్జిని కూడా కొద్దిగా రక్షణ గోడగా నిర్మిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ కంపల్సరీ వస్తారు. ఇక్కడ భక్తులకి ఇబ్బందిగా మెయిన్ రోడ్డు సౌకర్యం బాగాలేదు. ఇక్కడ చూసే దాతలు దానికోసం కొద్దిగా పట్టించుకోవాలని, అలాగే గుడి కూడా టెంపుల్ లోపలికి వెళ్తే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అది కూడా దాతలు పట్టించుకొని కొద్దిగా దీన్ని ఇంకా డెవలప్ చేసి భక్తులకి దీన్ని సౌకర్యంగా ముందుకు తీసుకొస్తారని, మీరు తీసుకొస్తే ఇటువంటి భక్తులు ఇంకా అశేషంగా మన తుని, లోవా, అన్నవరం, తిరుపతి ఇటువంటి దేవస్థానాలకు ధీటుగా ఇది కూడా వెలుస్తుందని నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఆలోచించి మన గుడి, మన టెంపుల్, మన హిందూ టెంపుల్ కాబట్టి మనందరూ మన హిందూ బంధువులందరూ దీని మీద కొద్దిగా దయించి మీరందరూ కలిపి దీన్ని కొద్దిగా ఇంకా ఉన్నత స్థానం తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు చూస్తున్నారు YVN news. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు.
భారీ ఎత్తుతో మంచి ఆనందంతో సంతోషంతో అనంత పద్మనాభుడు నేను వస్తాను, జనాన్ని చూస్తానండి. వచ్చిన భక్తులకి అందరికీ కూడా అనంత పద్మనాభ స్వామి గాడి కొండ పైన వెలిసిన అనంత పద్మనాభుడు, నీవుండే నీ కొండపై, మేముండే దానలపై ఓ స్వామి, మేముండే దానలపై ఓ స్వామి, కరుణించి కాపాడవయ్యా. నీ ఉండే దానలపై, మేముండే కొండపై ఓ స్వామి. గాడి కొండపై వెలిసిన అనంత పద్మనాభ స్వామి, నీ నీడలో, నీ ఆనందంలో, నీ సంతోషంలో ఈ భక్తులందరికీ కూడా మంచి సంతోషంతో, మంచి ఆనందంతో స్వామి, ఈ జనాల్లో అనంత పద్మనాభ స్వామి తిరగవయ్యా స్వామి.
నా తాసు. సురేష్, లోపలికి.